హలో నమస్తే అండి. ఈరోజు నేను వాక్కాయలు ఉంటాయి కదా, దాంతో ఆవకాయ తయారు చేస్తున్నాను. ఎలా చేయాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వాక్కాయల చెట్టు ఉంది, అక్కడి నుంచి కోసి తీసుకొచ్చాను. ఇది దీంతో ఆవకాయ పెడితే చాలా బాగుంటుంది, పుల్లగా ఉంటాయి కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందని ఈరోజు వాక్కాయలతో ఆవకాయ తయారు చేస్తున్నాం. వీటిని ఇలా రెండు బద్దల్లా చేసుకుని ఈ గింజలు ఉంటాయి కదా, ఇవన్నీ తీసేయాలి. తీసేసి ఇలా చెక్కల్లాగా తరుక్కుంటే సరిపోతుంది. దానికి కావాల్సిన పదార్థాలు మనం ఆవకాయకి వేస్తున్నట్టే ఒక గ్లాస్ కారం, గ్లాసున్నర కావాలని గ్లాస్ ఆవాలు తీసుకున్నాను నేను. ఆవపిండి ఎప్పుడు ఏ ఆవకాయైనా కూడా ఒక అర గ్లాస్ ఎక్కువ వేసుకుంటాం అన్నమాట. ఇది గ్లాసున్నర ఆవపిండి అవుతుంది. ఇది ఒక గ్లాసు కారం, ముప్పావు గ్లాసు ఉప్పు, దీనికి తగినంత నూనె, కొద్దిగా పసుపు. స్టోర్ చేసుకోవడానికి ఒక గాజు సీసా. ఈ ఆవాల్ని కొంచెం పసుపు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఈ మాత్రం పసుపు ఆవకాయలా వేస్తాం కదా, అది ఈ ఆవాల్లో వేసేసి మిక్సీ పట్టేయాలి. ఆవాల్ని మిక్సీ పట్టేస్తాం. మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు గ్లాసు ఆవాలు పడితే గ్లాసు నర. ఇవి పెద్ద ఆవాలు అయితేనే ఇలా వస్తాయి, చిన్న ఆవాలు అయితే మరి తక్కువ అవుతుందన్నమాట. ఇందులో గ్లాస్ కారం, ముప్పావు గ్లాసు సాల్ట్, ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఆవాల్లో పసుపు వేసి ఆడడం ఎందుకంటే కండ్ర అంటారు, ఆవాలకి కండ్ర ఎక్కువ, తొందరగా చేదు గుణం వచ్చేస్తుంది అనమాట. అలా ఆడేసి ఇలా కలపకుండా ఉంచితే కనుక ఇలా మూడు గుండలు కలిపేసి ఉంచుకోవాలి, ఉప్పు కారం ఆవగుండ. కలపకపోతే కనుక మనం ఇవన్నీ తరుక్కునే లోపు ఇది చేదు అయిపోతుంది అనమాట. షాపులో కూడా మనం కొనుక్కున్నప్పుడు ఆవపిండిలో పసుపు, లైట్గా ఉప్పు కూడా వేస్తారు ఖచ్చితంగా, పాడవకుండా చేదు రాకుండా ఉండడం కోసం. ఇవన్నీ కడిగి ఆరబెట్టిన వాక్కాయలు అనమాట. ఇవి ఒక రెండు చెక్కలు చేయడం, అందులోని గింజలు తీసేయడం. ఇది కొంచెం పని అవుతుంది కానీ ఆవకాయ అయితే మంచి టేస్ట్గా అయితే బాగుంటుంది. నేను ఇందులో వెల్లుల్లిపాయలు వేయటం లేదు, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు. కారం రెడీ చేసుకున్నాం కదా, ఈ వాక్కాయ ముక్కలు ఇందులో వేసేసుకుని నూనె వేసేసి కలిపేసుకోవాలి. మిక్స్ చేస్తే ఇలాగా సరిపోయింది కారం. ఇది బాగా ఊరాలి, ఒక 2 డేస్ ఊరితే దీంట్లో ఉన్న ఆయిల్ పులుపుకి ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఊరడానికి 2 రోజులు పడుతుంది కాబట్టి దీన్ని గాజు సీసాలో పెట్టేసుకుంటే గిన్నె పాడైపోకుండా ఉంటుంది అనమాట. పులుపు పదార్థాలతోటి గిన్నె అలా అట్టు పెట్టేసుకోకూడదు. దీన్ని ఇప్పుడు ఈ గాజు సీసాలోకి తీసేద్దాం. ఈ ముక్కలు తరగడమే చాలా టైము పట్టింది అనమాట. మిగతాదంతా ఈజీ ప్రాసెస్.
మనం జాడీలో వేసినట్టునే పైన కొంచెం నూనె వేసాను. ఒక 2 రోజులకి బాగా ఊరుతుంది. దీన్ని మూత పెట్టేసి ఇలా పక్కన పెట్టేస్తే 2 రోజులకి సెట్ అయిపోతుంది. చాలా ఓట కూడా వస్తుంది. ఎంతో రుచికరమైన వాక్కాయ ఆవకాయ ఇది తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఆరోగ్యంకి ఆరోగ్యం, రుచికి రుచి. ఇది ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే 4-5 నెలల పాటు ఖచ్చితంగా ఉంటుంది. మామూలుగా బయట అయితే నెల నెల 15 రోజుల్లో పాడైపోతుంది. పచ్చి వాక్కాయలు కదా అవి, అందుకోసం ఇలా ఫ్రెష్గా వాక్కాయలు దొరికితే కనుక ఖచ్చితంగా మీరు ఈ పచ్చడి పెట్టి చూడండి, చాలా బాగుంటుంది. ఇలా గాజు సీసాలో స్టోర్ చేయడం వల్ల మనకి ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిది. మనం గాజు సీసా వాడుతూ కూడా ఇందులో ప్లాస్టిక్ స్పూన్స్ పెడుతున్నారు, అది ఒక్కటి అవాయిడ్ చేస్తే ఆరోగ్యంగా ఉంటాం. నా స్టైల్లో వాక్కాయ ఆవకాయ ఇలా పెడతాను, కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.